ఆయన కలిగే ఆనందం కంటే మారు మనస్సు విషయమై పరలోకమందు ఎక్కువ సంతోషం పండగ ఆనందం ఏదండి పండగ అనుకుంటున్నారు ప్రభు పుట్టాడు ప్రభు పుట్టాడు ప్రభు పుట్టాడు ప్రభు పుట్టాడు ఏంటారా మీ పండగ ఏమర్థమైంది క్రైస్తవ్యానికి అంటే ప్రపంచానికి తెలియదండి ప్రపంచానికి అర్థం కాలేదు బైబిల్ ప్రపంచానికి అర్థం కాలేదు క్రీస్తు ఉద్దేశం ఇది నేర్పించాలి వాళ్ళందరికీ వినిపించాలి ఇది వాళ్ళకి తెలియజేయాలి ఒక కుమారుడు తప్పిపోయి తిరిగి రావడం రా తండ్రికి పండగంటే చావవలసిన వాడు బ్రతకడం రా పండగంటే దేవుడికి ఏదో చేసేసి దేవుడి దగ్గర మెప్పొస్తాదని ఎవరండి ఈ తప్పుడు మాటలు చెప్పారు నువ్వు నిజంగా ఏసుప్రభును ప్రేమించిన వాడవైతే నువ్వు నిజంగా దేవుడికి పండగ చేయాలి అనుకున్నవాడు వైతే చెప్పవెళ్ళి సమాజానికి యేసు ప్రభు వచ్చాడు నీ కోసం చనిపోయాడు నీ కోసం తిరిగి లేచాడు క్రిస్మస్ ఆడు చెప్పడం కాదు ఇరవై ఐదునే మూడు వందల అరవై ఐదు రోజులు చెప్పాలి చెప్తావా అంతటే మనకేక్కడది క్రైస్తవ్యం ఏమైపోతుందర్రా అర్థం కాలేదు క్రీస్తు తత్వం అర్థం కాలేదు దేవుని ఉద్దేశం పండగలు చేసుకోవడానికి సిద్ధపడుతున్న ఈరోజు క్రైస్తవులను చూసి ఏమనాలి ఇలా చెప్పేవాడు లేడు పండగ చేసుకుందాం రండి తిరిగి అవుతావు రండి మన ముందు మన అన్నలు కూడా అలాగే చేశారు దున్నలో ఎవరాళ్ళు విశ్రాయలేదు ఏ సంటే అర్థం కాలేదు ఆయన పుట్టినందుకు అర్థం కాలేదు పుట్టినందుకు సంబరం చేసుకోవడం కాదు ఆయన పుట్టింది చావడానికి అందుకు పుట్టాడు ఆయన పుట్టింది నువ్వు కేకులు వండుకొని తినడానికి కాదు ఆయన పుట్టింది నువ్వు కొత్త గుడ్డలు కట్టుకోవడానికి కాదు ఆయన పుట్టింది నువ్వు సంబరాలు చేసుకోవడానికి కాదు ఈసప్రభు పనులు ఎన్నో ఉన్నారా ఏమండి ఏమండి క్రిస్మస్ వచ్చేది చేరుకుంటారు నాకు డాడీ డాడీ మాకు బట్టలు కొంటారా డాడీ మనం ఎక్కడికి వెళ్దాం ఎంజాయ్ ఊరి మీద తిరగడానికి ఏసుప్రభు పుట్టాడు నువ్వు కొత్త గుడ్డలు కొనుక్కోవడానికి యేసుప్రభు పుట్టాడు నువ్వు కడుపు అయ్యే తిరగడానికే యేసుప్రభు పుట్టాడు ఎవరికి అర్థమైందండి ఏసు పుట్టుకలోని రహస్యం పండగంటే కొరడా చేసి ఊతి కారేయడం అది ప్రభు నేర్పించాడు రెండు వేల సంవత్సరాలు కదా అదే చేస్తాడు బైబిల్ ఓపెన్ యూనివర్సిటీ ఇండియా ఇంటర్నేషనల్ మీరు పాడుతున్నారే ఓ దేవదూతలు వాళ్ళు ఉన్నారు కదా పాడడానికి మళ్ళీ నువ్వెందుకు గార్దప స్వరం వేసుకొని వెండానికి సొంపుగా ఉండవు ఏమండి అర్ధరాత్రి కూడా బయలుదేరుతారండి డబ్బులు వాయించుకొని ఎందుకు ఎవరు లేపడానికి పడుకున్న లేపడానికి నువ్వు పడుకున్నప్పుడు ఎవరైనా డబ్బులు వాయించుకొని వచ్చాడు వచ్చి దరిద్రులు పనికి మళ్ళీ వేదంలో తిట్టుకుంటావు తిట్టుకోవా ఏమండి అలారం మోగినందుకు చిరాకు వచ్చి నీకు లేకవలసిన టైంలోనే అలాంటిది అర్ధరాత్రి పూట ఈ అన్ని డప్పులు డొమారాలు పట్టుకొని ఎన్ని చేస్తుంటే నువ్వు ఎవరిని మేలు కోల్పోడానికి వెళ్తున్నావు మీరు చేస్తున్నారే కంజర్ల డప్పుల శబ్దాలు వాటిని వినుటకు లేదు నాకు ఏంటంటే బాబు బైబుల్లో ఎప్పుడు మేము ఈ మాటలు చదవలేదు అనుకున్నారా మరి ఏమనుకుంటున్నారు ఎప్పటి వరకు నాసిరకం సరుకు వినేశారు మీరు ఇప్పుడు మీరు నాణ్యమైన సరుకు వింటున్నారు ఇది బైబిల్ అంటే ఎప్పటి వరకు బైబిల్ అంటే వ్యాపారంగా మార్చిన వారు బైబిల్ విన్నారు మీరు కానీ దేవుడికి నచ్చని పండగ ఏసు ప్రభు వెళ్ళని పండగ వెళ్ళిన కొరడా చేసిన పండగ తండ్రి ఇంటిని వ్యాపార పిల్లగా మార్చినందుకు ఆవేశంతో నిండిపోయిన పండగ అది సంబరం దేనికోసం సంబరం లోకమంతా నశించిపోతుంది ఏం ఖర్చు పెడుతున్నావు నువ్వు లోకానికి ప్రకటించడం కోసం ఏం చేస్తున్నావు ఏ సుప్రభు తరువాత ఏమన్నాడు తెలుసా మీరు వెళ్ళి సర్వలోకమునకు వెళ్ళి సర్వ సృష్టికి సువార్త ప్రకటించండి అని చెప్తే డిసెంబర్ ఇరవై నాలుగు నెలలతో అర్ధరాత్రి గానం గానాలు చేసుకొని ప్రతి మరి మిగతా మూడు వందల అరవై నాలుగు రోజులు ఏం చేస్తున్నావు ఎక్కడికి వెళ్ళావు మూడు పూట్ల గట్టిగా తింటావు మట్టానికి ఏమండి శుభ్రంగా దుప్పడిదన్ని మంచం మీద పడుకుంటావు ఈరోజు క్రైస్తవ్యం చేస్తున్నది ఏంటి చెప్పండి గుడికి భజన చేయడమా నీకు మిగిలిన ముష్టి ఏదో పాస్టారి ముఖాన్ని కొట్టేయడమా ఆ తర్వాత బాబు దీవించేయండి ప్రతిమే చేయించుకోవడమా ఏంటండి ఈరోజు క్రైస్తవ్యం ఎలా ఉంది పండగంటే ఏంటో అర్థం కాని వాతావరణంలో ఈ సమాజం బ్రతుకుతున్నప్పుడు దేవుడికి ఎలా ఉంటుందండి మండిపోదా సమాజం అంతా నాశనానికి వెళ్ళిపోతుంటే ఎవడు మా నిమిత్తము పోను మా నిమిత్తం ఎవడు వెళతాడు మా కోసం ఎవడు చెబుతాడు ఈ సమాజానికి ఎవడు మేల్కొల్పుతాడు అని ఆయన ఎదురు చూస్తున్నాడే ఒక్కడు కూడా నశింపవలనని హెచ్చయింపక ప్రతి మనిషి కోసం దీర్ఘశాంతంతో ఎదురు చూస్తున్నాడే ఆయన ఉద్దేశాన్ని నెరవేర్చడానికి నువ్వు సమాజంలోనికి నడుం కట్టి దేవుని వాక్యం పట్టి ప్రకటించడానికి వెళ్ళవలసిన నువ్వు పండగ చేసుకోవడం కొత్త బట్టలతో సిద్ధమైపోయి నిన్ను చూస్తే దేవుడికి వచ్చేది ముద్దు కాదు ఒక్క గుద్ది ఇవ్వాలనుకుంటాడు నీకు ఏమండి చిన్నప్పుడు కేక్ పట్టుకొని వెళ్తే ఎందుకురా వచ్చావు నువ్వు ఈరోజు పండగ ఎందుకు మీ అమ్మా ఈరోజు నువ్వు బిర్యానీ ఉండాలి దేనికిరా పండగ ఈరోజు ఆవేశ పూర్తి తెల్లైతే ఒక్కటి వస్తది అడికి ఎరా మీ నాంట్రానికి పండగ ఈరోజు ప్రపంచ క్రైస్తవులు అలాగే ఉన్నారు సమాజాన్ని కాపాడాలని ఆలోచన లేదు సమాజాన్ని మేల్కొల్పాలని ఆలోచన లేదు దేవుడికి ఏదో చేసేసి దేవుడి దగ్గర మెప్పొస్తాదని ఎవరండి ఈ తప్పుడు మాటలు చెప్పారు నువ్వు నిజంగా ఏసు ప్రభును ప్రేమించిన వాడవైతే నువ్వు నిజంగా దేవుడికి పండగ చేయాలి అనుకున్న వాడవైతే అయితే చెప్పవళ్ళి సమాజానికి యేసుప్రభు వచ్చాడు నీ కోసం చనిపోయాడు నీ కోసం తిరిగి లేచాడు క్రిస్మస్ రాడు చెప్పడం కాదు ఇరవై ఐదు మూడు వందల అరవై ఐదు రోజులు చెప్పాలి చెప్తావా అంతటా మనకి ఎక్కడదే క్రైస్తవ్యం ఏమైపోతుందర్రా అర్థం కాలేదు క్రీస్తు తత్వం అర్థం కాలేదు దేవుని ఉద్దేశం పండగలు చేసుకోవడానికి సిద్ధపడుతున్న ఈరోజు క్రైస్తవులను చూస్తే ఏమనాలి కొరందీలకు రాసిన మొదటి పత్రిక ఐదవ అధ్యాయం ఏడవచ్చనం కొరుందీలు రాసిన మొదటి పత్రిక ఐదవ అధ్యాయం ఏడవచ్చనం కొరి అసలు మొదల పత్రిక ఐదో అధ్యాయం లేని వారు క్రొత్త ముద్ద అవడానికి ఎప్పటికే పులిసిపోయింది ప్రపంచం అంతా కుళ్ళిపోయింది పండగల పాతదైన పులిపిండిని తీసేయండి అంతేకాకుండా ఇప్పుడు చెప్తున్నాడు చూడండి అసలైంది అయింది క్రీస్తు అను మన పస్కా పశువు చనిపోయాడరా చనిపోయాడు నుక పాతదైన సందడులు ఆనందాలు సంతోషాలు కాకుండా దుర్మార్గతండుతో కాకుండా నిష్కపటమైన హృదయం వాక్యం పులి అని రొట్టెతో పండుగ ఆచరితము ఈ పండుగ చెయ్యండ్రాసుప్రభు ఎలాగైతే సిలువులో నలిగిపోయాడో నువ్వు కూడా ఆయన కొరకు నలిగిపోయి చేయి పండగ యశప్రభ అన్నాడు వెళ్ళేటప్పుడు ఏమని నేను మీ నిమిత్తము నా ప్రాణము పెట్టాను కనుక ప్రేమ అంటే ఏంటో మీకు అర్థమైపోయింది మరి మీరేం చేయాలి ఏమన్నాడు చూడండి మొదటి వ్యూహాను పత్రిక మూడో అధ్యాయం బైబిల్ చూడండి రా ఎప్పటి వరకు బైబిల్ ఎలా చెప్పేవాడు లేడు కనుకనే క్రైస్తవ్యం నాశనానికి పోతుంది మొదటి వ్యూహాను పత్రిక అధ్యాయం పదహారు ఆయన మన నిమిత్తము తన ప్రాణము పెట్టను కనుక ప్రేమ అర్థమవుతుందర పండగ కాదు దీని వలన ప్రేమ ఎట్టిదని మనం తెలుసు కూర్చున్నాం మనము కూడా సహోదరుల నిమిత్తం ప్రాణము పెట్ట బద్దులమై ఉన్నాము ప్రాణం పెట్టాలి మీరు పుట్టినందుకు సంతోషించడం కాదు ఆయన చనిపోయాడు మన కోసం మరి నువ్వెవరి కోసం చావాలి నీ కుటుంబం కోసం కాదు నీ కోసం కాదు నీ వారి కోసం కాదు దేవుని కోసం నీ ప్రాణం పెట్టాలి అందుకు దేవుడు బద్దత చేశాడు నీకు అగ్రిమెంట్ రాశావు నువ్వు బాతీసం ద్వారా దేవుడు వడంబడిక చేశావు నువ్వు ఆయన కోసం బ్రతుకుతానని ఏమైపోయింది ఈరోజు క్రైస్తవ్యం చెప్పండి ఎంతమంది ప్రాణం పెట్టడానికి ముందుకు వచ్చారు చెప్పండి ఎవరండి ప్రాణం పెడుతున్నారు ఏమండి ఈ లైట్లు వెలుగుతున్నాయే ఈ లైట్లు వెలగడానికి ప్రాణం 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 పెట్టాడు ఈ మైకు పలగడానికి ప్రాణం పెట్టాడు ఈ బొమ్మలు కనిపించడానికి ప్రాణం పెట్టాడు పిల్లలండి చిన్న పిల్లలండి వయసులో ఉన్న వాళ్ళనిక పెళ్ళి కూడా కాలేదండి అవసరమా మంచి అమ్మాయి ఎక్కడ దొరుకుతుంది వివాహం చేసుకుందాం అనుకొని సమాజంలో కుర్రోడుగా ఎదురు చూడవలసిన ఈ సభల కన్వీనర్ దేవుని ఆశను తీర్చడానికి డబ్బును కూడబెట్టి సత్యాన్ని ప్రజలకు ప్రకటించడం కోసం కష్టపడ్డాడండి ఏం ఖర్చు పెట్టాడు తన శరీరములోని చెమట విదేశాలకు పోయి ఊడికం చేసి ఈ ఒళ్ళును కష్టపెడితే ఈ ఒంటిలోని చిక్కారిన చెమట శ్రమిస్తే శ్రమదానం చేస్తే రక్తం ఖర్చు అయితే వచ్చిందే డబ్బు ప్రాణం పెట్టి కొన్న డబ్బది ఈ శరీరాన్ని అమ్ముకుంటే వచ్చిన డబ్బది ఈ శరీరాన్ని కొడితే వచ్చిన డబ్బది ఆ డబ్బును తీసుకొచ్చి ఈ లైట్ వెలిగించాడు ఆ డబ్బును తీసుకొచ్చి మైకులు పలికించాడు ఆ డబ్బును తీసుకొచ్చి నన్ను రప్పించాడు మీకు వాక్యం చెప్పి బ్రతికించడం కోసం నేను ఎందుకు రావాలి ఇన్ని వందల కిలోమీటర్లు నేను ఎందుకు రావాలి ఖర్చు నా శరీరంలో శ్రమ ఖర్చు నేను మాట్లాడుతున్న గంటల సేపు నా శరీరంలో అవుతుంది రక్తం వృధా ఎందుకు ఖర్చు పెడుతున్నావు తెలుసా బాలో ఉన్న రక్తాన్ని ఎందుకు ఖర్చు చేస్తారో తెలుసా మీరు మేల్కోవాలని మీకు నిజాలు అర్థం కావాలని దేవుని మనస్సులోనికి మీరు తొంగి చూడాలని దేవుని మనస్సు అర్థం కాలేదర్రా దేవుడు మనస్సు అంటే సంతోషించడం తిని త్రాగి గెంతరం అనుకుంటున్నారు తిని తాగి గ్రంథరం కాదు ఏ యేసు ప్రభు ఎక్కడైనా గెంతాడా చెప్పండి ఏసు ప్రభు ఎక్కడైనా గెంతు సంతోషించి సుఖించాడా చెప్పండరా అపోస్తులు ఎక్కడ తిని తాగి సంతోషించారు చెప్పండర్రా మొదటి శతాబ్దంలో ఉన్న క్రైస్తవులు ప్రాణాలు పెట్టారా దేవుని కోసం తమ జీవితాలు త్యాగం చేశారారా పెళ్ళి చేసుకున్న వాళ్ళు కొందరు పెళ్ళైన భార్య బిడ్డలతో సేవకు కదిలిన వారు మరికొందరు ఉన్నవన్నీ పెట్టతో సమానంగా ఎంచుకున్న వారు మరికొందరు తమకున్న చరస్థ్రాస్తులు అమ్మి దేవుని కోసం ఖర్చు చేసిన వారు మరికొందరు మీరేం చేశారు చెప్పండి ప్రభు నమ్ముకుందరు ఇల్లు కట్టేశామండి వెరీ గుడ్ ప్రభుదేవులు ఇల్లు కట్టేసావండి ముంచేసావన్నమాట ప్రభు ప్రభుదేవుల బంగారం వచ్చేసిందండి కొట్టేసావు అనమాట ఎక్కడో ఎందుకంటే నన్ను తెలుసా నువ్వు దేవుని కోసం చేయవలసిన ఖర్చు నీ కోసం పెట్టుకుంటున్నావు నువ్వు చేస్తావు నువ్వు నీ కోసం ఎంత పెట్టుబడి పెట్టావు నువ్వు ఎన్ని తులాలు సవరాలు నీ మెడ మీద వేసుకో ఏదో ఒక రోజు చావాలి నువ్వు కదా నువ్వు ఎన్ని అంతస్తుల భవనాన్ని కట్టు ఈ చేస్తారు బయటకు ఏదో ఒక రోజు నిన్ను బతుకున్నంత వరకే తేడా జరిగితే బతుకున్నప్పుడే మెడపెట్టుకు దోసేస్తారు బయటికి నిన్ను అది మానవ నైజం ఎవరి కోసం ఈ తపన ఎవరి కోసం ఈ కష్టం ఎవరి కోసం నీ త్యాగం చేస్తున్నావు మేల్కోలుపు రావటం లేదరా క్రైస్తవుల్లో ఇలా చెప్పేవాడు లేడు పండగ చేసుకుందాం రండి తిరిగి తాగుతాం రండి మన ముందు మన అన్నలు కూడా అలాగే చేశారు దొన్నలో ఎవరాళ్ళు విశ్రాయలీలు సముద్రాన్ని పాయలు చేసి సైన్యములకు అధిపతి యోహో బాహుబలాన్ని చూపించి ఫరో రాజును వణికించి వాడిని సముద్రంలో చంపి లక్షల మంది తన ప్రజలనైన వారిని నడిపించి ధర్మశాస్త్రాన్ని ఇవ్వడానికి తప్పిస్తే నలభై రోజులు లేనండి భక్తుడు పైకి మొసలాడు ఏమైపోయాడు చచ్చిపోయాడేమో ఏమయ్యాడు మొసలాడు ఇప్పుడు నాకు అర్జెంటుగా దేవుడు కావాలి ఎవరు ఎలా ఉండాలా దేవుడు కొత్త దేవుడు కావాలి మాకు ఏరా నీ కోసం ఐగుప్తులు పది దిగులు తెప్పించిన దేవుడు నీకు వద్దా ఆ దేవుడు లేడు నీ కోసం ఎర్ర సముద్రాన్ని పాలి చేసిన దేవుడు వద్దా వద్దు మరి ఎవరు కావాలి ఎవరు కావాలో ఎన్నుకుంటే నిజంగా ఆ మాట దేవుడు చెబుతుంటే బాధండి ఆయనది ఎందుకని కోపం వచ్చేస్తుంది ఎందుకని విరుచుకు పడతాడు మనుషుల మీద చేసిన దానికి కృతజ్ఞత లేని కృతజ్ఞనులుగా ఉన్నారు ఏమంటన్నట్టు చూడండి ఎవరిని చేసుకున్నారట వాళ్ళు ద్వితీయోదేశ్ కాండం ముప్పై రెండు పదిహేడు ద్వితీయోపదేశ్ కాటం ముప్పై రెండు పదిహేడు అండి వారు దేవత్వము లేని దెయ్యములకు తాము ఇరుగని వాళ్ళకు కొత్తగా పుట్టిన వాళ్ళకు తమ పితరులు భయపడని వారికి ఏం చేశారో తెలుసా అండి అంట నాడు చూడండి కీర్తల గ్రంథము నూట ఆరు ఇరవై నూట ఆరు కీర్తన ఇరవై వచ్చులో చూడండి కీర్తన నూట ఆరు ఇరవై తమ మహిమయున్న సర్వోన్నతుడైన జీవము కలిగిన అధిపతి అయిన యోహో అని ఏం చేశారట వాళ్ళు గడ్డి మేయు ఎద్దు రూపమునకు మార్చిరే మా దేవుడు ఎవరంటే ఇదిగో ఎద్దు ఎద్దు ఏం చేస్తుంది గడ్డి తింటది ఎంత పేడేస్తుంది అదా ఎర్ర సముద్రం ఉన్నది చేసిన పని అండి ఎర్ర సముద్రం పాయలు చేసి వీళ్ళు నడిపించి తీసుకొస్తే వాళ్ళు కళ్ళ ముందు ఫరో రథాలన్నీ కూడా నలిగి చస్తే దూడ కావలసి వచ్చిందటండి ఈ దౌర్భాగ్యులకి ఇస్రాయిలీకి అది ఏంటేయుద్దు మరి నువ్వెవడాక ముద్దు బైబిల్ లేదు కళతో చూసిన వాడిని ఏమైందిరా ఏమండి దేవుడికి ఎలా ఉంటా చెప్పండి మహాశక్తి స్వరూపుడు బేకరుడైన దేవుడిని తీసుకొచ్చి ఇలా చెప్తే మీకు అర్థం కదా మరొకలా చెప్తాను మీ అంటే మీకు చాలా ఇష్టం ప్రతి తండ్రి అంటే కుమారులకి ఇష్టం ఏమండి ఎప్పుడైనా మీ నాన్న పుట్టినరోజు సందర్భంగా ఒక మంచి ఫోటో పెద్దది నాన్నకి ఈరోజు సర్ప్రైజ్ ఏంటో సర్ప్రైజ్ తెలుసా నాన్న తెల్లవారు లేచిలాగారు పెద్ద ఫోటో ఇంట్లో పెడదాం ఏంటో ఫోటో మెడ దగ్గర నుంచి నాన్నకు ఫోటో పెట్టి ఇక్కడ పైన ఒక కుక్క ముఖం పెట్టారనుకోండి అర్థం అవ్వాలి మరి మీకు నాన్న చూడు నీకోసం కొత్త ఫోటో ఎవరిదిరా ఇది నీదే నాన్న కుక్క నా తలకే ఇదిరా నా ముఖం ఏది నువ్వే నాన్న ఈ కుక్క ఓరి కచ్చిడా కుక్క నా కడుపున కుక్క రేపు పుట్టిన నీచపు కుక్క ఇదే నీకు అర్థమైంది ఏం చేస్తాడు ఆహా నా కొడుకు ఎంత గొప్పడేడు నన్ను కుక్కగా మార్చాడు ఏమండి నా ముఖం తీసి ఎద్దు ముఖం పెట్టాడు ఈ దౌర్భాగ్యుడు మొద్దువేదవా పొగుడుతాడా చమడాలు ఒలిచ్చేస్తాడు దేవుడు ఏమండి సంతోషిస్తాడు అనుకున్నారా పోనీలా కాకుండా ఇంకోలా చెప్తాను ఇప్పుడు మగోడు కోసం చెప్పాను ఆడల కోసం చెప్తాను భార్యాభర్తలు ఇద్దరు ఫోటోలు పక్కన నువ్వు ఉన్నావు చక్కగా తాళి కట్టించుకొని పక్కన నీ భర్త నీ భర్త తలకాయ తీసేసి ఎవడో తలకాయ పెట్టావు అనుకో ఎలా ఉంటుంది ఆనందంగా ఉంటుందా ఎవడే వీడు వీడితే ఎప్పటికీ సంబంధం ఉంది ముందు పో బయటికి ఎట్లోంచి ఎవరో నీ భార్య పక్కన నిలబడితే తట్టుకోలేని నువ్వు క్రైస్తవులుగా అందరూ కూడుకోవడం సంవత్సరం మొత్తం మీద కూడబెట్టిందంట వండుకు తినడం ఇదా పండగంటే నా క్రైస్తవులుగా అందరూ కూడుకోవడం సంవత్సరం మొత్తం మీద కూడబెట్టిందంట వండుకు తినడం ఇదా పండగంటే పదిహేను ఉద్యమ వచ్చిన లోకాసు వార్త లోకాసు వార్త పదిహేను అటువలే మారు మనస్సు ఒక్కరలేని లేని తొంభై తొమ్మిది నీతిమంతుల విషయము కంటే ఆయన కలిగే ఆనందం కంటే మారు మనస్సు పొందు ఒక్క పాపి విషయమై రలోకం ఎక్కువ సంతోషం పండగ ఆనందం ఏదండి పండగ అనుకుంటున్నారు ప్రభు పుట్టాడు ప్రభు పుట్టాడు ప్రభు పుట్టాడు ప్రభు పుట్టాడు ఏంటారా మీ పండగ ఏం అర్థమైంది క్రైస్తవ్యానికి పండగ అంటే ప్రపంచానికి తెలియదండి ప్రపంచానికి అర్థం కాలేదు బైబిల్ ప్రపంచానికి అర్థం కాలేదు క్రీస్తు ఉద్దేశం ఇది నేర్పించాలి వాళ్ళందరికీ వినిపించాలి ఇది వాళ్ళకి తెలియజేయాలి అరే ఒక కుమారుడు తప్పిపోయి తిరిగి రావడం రా తండ్రికి పండగంటే చావవలసిన వాడు బ్రతకడం రా పండగంటే తన కొడుకు తనకు దక్కడంరా పండగంటే అంటే స్కేలు గ్రంథం పద్దెనిమిదో అధ్యాయం ఇరవై మూడు స్కేల్ గ్రంథం పద్దెనిమిదో అధ్యాయం ఇరవై మూడు దుస్తులు మరణము తండ్రి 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 మాట చూడు తండ్రి మాట దుష్టులు మరణము నందుట చేత తనకేమాత్రమైన సంతోషము నా కలుగునా వారు తమ ప్రవర్తనలను దిద్దుకొని బ్రతుకుటయే నాకు సంతోషం పండగ పండగ అంటే సంతోషం కదా మీకు అర్థమైంది దేవుడు పడే సంతోషం దేవుడు చేసుకునే పండగంటూ తెలుసా ఈ సమాజంలో నరకానికి వెళ్లకుండా ఒక్కడైనా వస్తే అది దేవుడికి నిజమైన పండగ ముప్పై రెండు మరణమునందువాడు మరణము నేను సంతోషించేవాడు కాను నాకు పండగ లేదు ఆ రోజు కావునా మీరు మనస్సు మార్చుకొని అప్పుడు మీరు బ్రతకండి ఇదే ప్రభు యుహోవా వాక్కు సంతోషించే పండగ అర్థమైందా ఈ సమాజం మనసు మార్చని నాడు నువ్వెండి పండగలు చేస్తే ఎవరికి కావాలి ఈ పండగను ఒక్క పాపి మారలేనప్పుడు ఎవరికి కావాలని తగులుబడి ఎవడికి కావాలని పెట్టుబడి ఎవడికి కావాలని కొత్త బట్టలు ఎవడికి కావాలని అలంకారం ఎవడికి కావాలని తిండి వద్దు వద్దో తండ్రి సంతోషించే పాపిని రక్షించడానికి ప్రయత్నం చేయండి అది పండగ ఇదిగో ఈ సభల ద్వారా అనేకమంది మనస్సు మారుతుంది ఇది పండగ అంటే కాదని ఉండాలి చెప్పమరండి లేదు మీరు చెప్పిన బోధ తప్పు అని కమాన్ రేపు ఎక్కడే ఉంటాను తీసుకురండి ఉండేనా ఎనీ క్రిస్టియన్ రాడు అడికేం తెలుసండి బైబిల్ అతో తండ్రి మనస్సుని తెలుసుకోండి దేవుని ఆగ్రహానికి గురి కాకండి తండ్రి మనసు ఎందుకు రగిలిపోతుందో అర్థం చేసుకోండి అలా అర్థం చేసుకుంటే పండగ చేసుకునే మొదటి వ్యక్తి మీ తండ్రి మన తండ్రి ఆయన సంతోషింప చేద్దాం ప్రభు పనులు ఉన్నారా ఏమండి క్రిస్మస్ వచ్చేది చేరుకుంటారు నాకు డాడీ డాడీ మాకు బట్టలు కొంటారా డాడీ మనం ఎక్కడికి వెళ్దాం ఎంజాయ్ ఊరి మీద తిరగడానికే యేసప్రభు పుట్టాడు నువ్వు కొత్త గొడ్డలు కొనుక్కోవడానికే యేసప్రభు పుట్టాడు నువ్వు కడుపు మొయ్యే తిరగడానికే యేసుప్రభు పుట్టాడు ఎవరికి అర్థమైందండి యేసు పుట్టుకలో రహస్యం ండగంటే కొరడా చేసి ఉతికారేయడం అది ప్రభు నేర్పించాడు రెండు వేల సంవత్సరాలు కదా అదే చేస్తుంది బైబిల్ ఓపెన్ యూనివర్సిటీ ఇండియా ఇంటర్నేషనల్ మీరు పాడుతున్నారే ఓ దేవదూతలు వాళ్ళు ఉన్నారు కదా పాడడానికి మళ్ళీ నువ్వెందుకు గర్ధప స్వరం వేసుకొని వెండానికి సొంపుగా ఉండు ఏమండి అర్ధరాత్రి పూట బయలుదేరుతారండి డబ్బులు వాయించుకొని ఎందుకు ఎవరు లేపడానికి పడుకును లేపడానికి నువ్వు పడుకున్నప్పుడు ఎవరైనా డప్పులు వాయించుకొని వచ్చాడు వచ్చి దరిద్రులు పనికి మళ్ళీ వేదములు తిట్టుకుంటావు తిట్టుకోవా అలారం పోగినందుకు చిరాకు వచ్చి నీకు లేకవలసిన టైంలోనే అలాంటి అర్ధరాత్రి పూట ఈ అన్ని డప్పులు డమారాలు పట్టుకొని ఎన్ని చేస్తుంటే నువ్వు ఎవరిని మేలు తీసేయండి వెళ్తున్నావు మీరు చేస్తున్నారే కంజర్లు డప్పుల శబ్దాలు వాటిని వినుటకు నాకు మనస్సు లేదు ఏంటంటే బాబు బైబుల్లో ఎప్పుడు మేము ఈ మాటలు చదవలేదు అనుకున్నారా మరి ఏమనుకుంటున్నారు ఎప్పటి వరకు నాసిరకం సరుకు వినేశారు మీరు ఇప్పుడు మీరు నాణ్యమైన సరుకు వింటున్నారు ఇది బైబిల్ అంటే ఇప్పటివరకు వరకు బైబిల్ అంటే వ్యాపారంగా మార్చిన వారు బైబిల్ విన్నారు మీరు కానీ దేవుడికి నచ్చని పండగ ప్రభు వెళ్ళని పండగ వెళ్లినా కొరడా చేసిన పండగ తండ్రి ఇంటిని వ్యాపార పిల్లుగా మార్చినందుకు ఆవేశంతో నిండిపోయిన పండగ అది సంబరం దేనికోసం సంబరం లోకమంతా నశించిపోతుందే